ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీలను ఈ నెలలోనే అత్యంత శుభదినాలుగా చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజుల్లో తులారాశిలో ఏకకాలంలో బుధాదిత్య యోగం, చంద్రమంగళ యోగం కలుగుతున్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యోగాలు ధన ధాన్య సమృద్ధి యోగాలు. అంతేకాక ఇవి ఆదాయ వృద్ధికి, ఆదాయ ప్రయత్నాలకు, కొత్త నిర్ణయాలకు, కొత్త కార్యక్రమాలకు ఎంతగానో తోడ్పడతాయి. ఈ రెండు రోజుల్లో చేపట్టే ప్రయత్నాలు, ప్రారంభించే కార్యక్రమాలు, తీసుకునే నిర్ణయాలు తప్పకుండా శుభ ఫలితాలను ఇస్తాయి. మేషం, మిథునం, కర్కాటకం, కన్య, తుల, ధనస్సు రాశుల వారు ఈ రెండు అపర కుబేర యోగాలతో ఏనుగు కుంభస్థలాన్ని కొట్టే అవకాశం ఉంది. మేషరాశి సప్తమ స్థానంలో ఉన్న రాశి అధిపతి కుజుడితో చంద్రుడు కలవడం వల్ల చంద్రమంగళ యోగం, రవి బుధులు కలవడం వల్ల బుధాదిత్య యోగం ఏర్పడినందువల్ల ఈ రాశి వారు ఈ సమయంలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ రెండు రోజుల్లో సానుకూల దృక్పథంతో వ్యవహరించడంతో పాటు ఆదాయ వృద్ధి ప్రయత్నాలను చేపట్టడం చాలా మంచిది. షేర్లు, స్పెక్యులేషన్ల వంటివి అపారంగా లాభిస్తాయి. ఆస్తి వివాదం పరిష్కారమై భూలాభం, ఆస్తి లాభం, గృహ లాభం కలుగుతాయి. మిథున రాశి. ఈ రాశికి పంచమ స్థానంలో చంద్రమంగళ యోగం, బుధాదిత్య యోగం చోటు చేసుకోవడం వల్ల ఉద్యోగంలో ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పదోన్నతులతో పాటు జీతభత్యాలు అంచనాలను మించి పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ బాగా పెరిగి రాబడి బాగా వృద్ధి చెందుతుంది. విదేశీ సంపాదన యోగం కలుగుతుంది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. సంతాన యోగానికి కూడా అవకాశం ఉంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో రెండు మహాభాగ్య యోగాలు ఏర్పడటం వల్ల ఈ రాశి వారి దశ దిశ పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. మరింత మంది ఉద్యోగంలోకి మారడానికి అవకాశం కూడా ఉంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా వచ్చే అవకాశం ఉంది. సామాజికంగా కూడా హోదా స్థాయి పెరుగుతాయి. గృహ వాహన యోగాలు కలుగుతాయి. ఆస్తి వివాదాలు కూడా వీరికి అనుకూలంగా పరిష్కారం అవుతాయి. సిరి సంపదలు బాగా వృద్ధి చెందుతాయి. కన్యా రాశి. కన్యా రాశికి ధనస్థానంలో రెండు ధనధాన్య సమృద్ధి యోగాలు ఏర్పడుతున్నందువల్ల ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశం ఉంది. రావాల్సిన సొమ్ము, రాదనుకున్న సొమ్ము, బాకీలు ఎగరగొడతారేమో అని అనుకున్న వాళ్ళు కూడా బాకీలు తిరిగిస్తారు. బకాయిలు, వీళ్ళకి రావాల్సిన బకాయిలు కూడా పూర్తిగా కొద్ది ప్రయత్నంతోనే వసూలయ్యే అవకాశం ఉంది. ఆదాయ వృద్ధికి ప్రయత్నాలు చేపట్టడం మంచిది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలు బాగా లాభిస్తాయి. ఉద్యోగంలో జీతభత్యాలు కూడా పెరుగుతాయి. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలకు లోటు ఉండదు. ఆరోగ్య భాగ్యం కూడా బాగుంటుంది.
తులారాశి. ఈ రాశిలో రెండు అపర కుబేర యోగాలు ఏర్పడుతున్నందువల్ల ఈ రాశి వాళ్ళు కూడా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆదాయం వృద్ధి చెందడానికి, ఆస్తిపాస్తులు సమకూర్చుకోవడానికి, ఆస్తి వివాదాలు పరిష్కరించుకోవడానికి ఈ సమయం వీరికి బాగా ఉపయోగపడుతుంది. కొద్ది ప్రయత్నంలోనే అపార ధన లాభం కలగడంతో పాటు ఆర్థిక, వ్యక్తిగత, మానసిక సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. తప్పకుండా గృహ వాహన యోగాలు కలిగే అవకాశం ఉంది. ధనస్సు రాశి. ఈ రాశికి లాభస్థానంలో రెండు మహాభాగ్య యోగాలు కలుగుతున్నందువల్ల ఆదాయ వృద్ధికి ఎటువంటి ప్రయత్నం చేపట్టినా అంచనాలకు మించి లాభం వచ్చే అవకాశం ఉంది. ఆస్తి వివాదాలు కూడా వీరికి పరిష్కారమై విలువైన ఆస్తులు లభిస్తాయి. వీళ్ళకి ఆకస్మిక ధన లాభానికి కూడా అవకాశం ఉంది. ఆస్తిపాస్తుల విలువ బాగా పెరుగుతుంది. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక, గృహ సంబంధమైన ఒప్పందాలు కుదురుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో వృద్ధి చెందుతారు. ఆరోగ్యం కూడా వీరికి చాలా బాగుంటుంది. గురువు అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ ఐదు వరకు కర్కాటక రాశిలో ఉచ్చ స్థితికి వస్తున్నాడు. ఈ కాలంలో వృషభం, మిథునం, కన్య, వృశ్చికం, మీన రాశులకు విశేష ధనలాభం, ఆర్థిక సమస్యల పరిష్కారం, కుటుంబ సంతోషం కలగనుంది. ఆదాయ వృద్ధి, శుభకార్యాలు, విదేశీ అవకాశాలు అన్నింటా విజయం సాధించి అదృష్టాన్ని పొందుతారు. గురువు ఉచ్చ స్థితిలోకి వచ్చే పక్షంలో కొన్ని రాశులకు పండగే పండుగ. చాలా కాలంగా అనుభవిస్తున్న కష్ట నష్టాలకు తెరపడి వీరికి ఎంతో ఊరట లభిస్తుంది. గురువు ఈ నెల అక్టోబర్ పంతొమ్మిదిన కర్కాటక రాశిలో ఉచ్చలోకి రావడం జరుగుతుంది. డిసెంబర్ ఐదో తేదీ వరకు గురువుకు ఈ ఉచ్చ స్థితి కొనసాగుతుంది. గురువు ఉచ్చలో ఉన్నంత కాలం వృషభం, మిథునం, కన్య, వృశ్చికం, మీనరాశుల వారికి ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా విముక్తి లభించడంతో పాటు అనేక విధాలుగా ఆదాయం చెందే, వృద్ధి చెందే అవకాశం ఉంది. ధన, పుత్ర, గృహ, కుటుంబ కారకుడైన గురువు ఈ రాశులకు అనేక మార్గాల్లో సుఖ సంతోషాలను, సిరి సంపదలను అందించడం జరుగుతుంది. వృషభ రాశి. ఈ రాశికి లాభాధిపతి అయిన గురువు తృతీయ స్థానంలో ఉచ్చ ఉచ్చపట్టడం వల్ల ఈ రాశి వారు ఆదాయ వృద్ధికి ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఆకస్మిక ధనప్రాప్తికి, షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీల ద్వారా సంపద వృద్ధి చెందడానికి కూడా బాగా అవకాశం ఉంది. రావాల్సిన డబ్బుతో పాటు మొండి బాకీలు, బకాయిలు, రాదనుకుని వదిలేసిన డబ్బు కూడా వీరి చేతికి అందుతాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఉంది. మిథున రాశి. ఈ రాశికి ధనస్థానంలో గురువు ఉండటం వల్ల ఈ ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందే అవకాశం ఉంది. కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. ఉద్యోగంలో జీతభత్యాలు పెరుగుతాయి. ప్రమోషన్లు పొందే అవకాశం ఉంది. వృత్తి వ్యాపార లాభాలు అంచనాలను మించుతాయి. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు ఉన్నాయి. ఇంట్లో గృహప్రవేశం, పెళ్లి వంటి శుభకార్యాలు కూడా జరిగే అవకాశం ఉంది. మీ సలహాలు, సూచనలతో అధికారులే కాక బంధుమిత్రులు కూడా లబ్ధి పొందుతారు. సంతాన ప్రాప్తికి కూడా బాగా అవకాశం ఉంది. కన్య.
ఈ రాశికి లాభస్థానంలో గురువు ఉండడంతో మనసులోని కోరికలు నెరవేరుతాయి. గృహ లాభం కలుగుతుంది. ఆస్తిపాస్తుల వివాదాలు కూడా వీరికి అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. దాదాపు పట్టిందల్లా బంగారమే అవుతుంది. సంతాన యోగం కూడా కలుగుతుంది. పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు బాగా బిజీగా సాగిపోతాయి. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందే అవకాశం కూడా ఉంది. వృశ్చిక రాశి. ఈ రాశికి ధనాధిపతి అయిన గురువు భాగ్యస్థానంలో ఉచ్చపట్టడం వల్ల విదేశీయానానికి ఆటంకాలు తొలగిపోతాయి. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు లభిస్తాయి. విదేశీ సంపాదనను అనుభవించే యోగం కలుగుతుంది. విదేశాలలో స్థిరపడిన వ్యక్తితో పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఉంది. అత్యంత ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. రాజపూజ్యాలు కలుగుతాయి. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలు విశేషంగా లభిస్తాయి. మీనరాశి. ఈ రాశి అధిపతి అయిన గురువు పంచమ స్థానంలో ఉచ్చస్థితికి రావడం వల్ల ఈ రాశి వారికి డిసెంబర్ ఐదు వరకు ఏలినాటి దోషం వర్తించకపోవచ్చు. మనసులోని కోరికల్లో చాలా భాగం నెరవేరుతాయి. సొంత ఇంటి కల, విదేశాల్లో ఉద్యోగం చేయాలన్న ఆశయం తప్పకుండా సాకారం అవుతాయి. ఆస్తి వివాదం ఒకటి అనుకూలంగా పరిష్కారమై విలువైన ఆస్తి చేతికి అందుతుంది. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. మీ రాశి, మీ జన్మ నక్షత్రం ఏంటో కామెంట్ చేస్తే మీ రాశికి సంబంధించిన వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను.